అండి, టైం వచ్చేసేసి 10 అవ్వస్తుంది. ఇవాళ కాస్త లేట్ అయిపోయింది, ఫాస్ట్గా వెళ్ళాలి. ఎందుకంటే కొట్టు కూడా మూసేస్తారే అనుకుంటున్నా. ఇవి కూడా ఇస్త్రాకులు కూడా కొన్నే ఉన్నాయి, అందు గురించి త్వరగా వెళ్దాం. బకెట్లు కొన్ని అక్కడ పెట్టేసింది సన్ని, ఇది తీసుకొని సన్ని డబ్బా
ఓ బకెట్ తీసుకో. ఆ డబ్బా తీసేసుకున్నా.
గేట్
అదిగో బకెట్లు రెండు పెట్టేసాను.
డబ్బా తీసేసుకున్నావా? ఇవాళ ఎక్కడి నుంచేనండి వెళ్ళేది. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయ్యేలాగుంది. నేను అన్ని వీడియోలు తీస్తానో లేదో తెలియదు, ఇవాళ చూడాలి. ఎంతవరకు అయితే ఛార్జింగ్ వస్తుందో అంతవరకు నేను చేస్తా. ఫోన్ స్విచ్ ఆఫ్ అయితే చేసేది ఏం లేదు. ఇప్పుడు ఛార్జింగ్ పెట్టుకొని కూర్చోవాలంటే కష్టం కదా నాకు, అందుకని. ఆగ్రపుట్టుగా మొన్నటిది ఏమని తీసుకెళ్ళింది కాదు, పంచాయతీ వాళ్ళు తీసుకెళ్ళింది
ఆ, అవి వచ్చేసింది.
అయ్యా తెచ్చారుగా.
తీసుకొచ్చారు.
ఆ, తెచ్చాం.
ఇంకో పిల్ల ఉండాలిగా.
బ్లాక్ పిల్ల.
దీని పిల్ల ఇది ఇంకో
నల్లదేగా. అటు వెళ్ళింది అది.
ఇప్పుడు వచ్చింది. ఇదిగో ఇదే దొంగ మంది వచ్చింది మాతో పాటే. విజిలైనా నాకు?
వాళ్ళందరూ చూస్తున్నారు ఆ నుంచి. అదిగో
అవునా, శత్రువులు అక్కడ కాసుకుని ఉన్నారు. సరే వెళ్తాం పదండి.
చూడు అలా చూస్తున్నారు.
సరే పాపం చూడండి, వైట్గా ఉండాలి.
వాళ్ళందరూ అన్నం చూస్తున్నారు. ఇప్పుడు మన తెలంగాణ గోల గోలే.
బ్లాక్ అమ్మ ఉంది, వైట్గా ఉండాలి.
బయటికి అక్కడ అటే వెళ్ళి బయటికి.
అవునా, తిప్పినంత అందమమ్మ.
ఆ, వస్తాయి అయితే చూడు. మమ్మీ ఈయన్ని గద్దియాలి మమ్మీ. అసలు ఈడు తెగ అరుస్తున్నాడు.
దీన్ని గద్దించాలి, అదే భయం లేకుండా పోతున్నా. అందరితో ఎంత ఇచ్చాయని చేస్తాను బుడ్డిగాడు. అందరు బాగానే ఉంటారు.
ఈడొక్కడి వల్లే అందరు. ఈడే తెగ అరుస్తున్నాడు అసలు జనాల మీద.
అదే ఏ ఇట్రా, మళ్ళీ ఆ పిల్లని రానివ్వు.
అరే
వెళ్ళిపోయిందా పిల్ల? డబ్బా
డబ్బాను అయ్యో పెట్టేసి నువ్వు బండి ఎక్కు, వాళ్ళు తింటారు, మనం వెళ్ళిపోదాం. మనం ఈడ ఉంటే వీళ్ళు గోల గోల చేస్తారు. మనం వెళ్ళిపోతే మన వెనకాల ఒకడు వస్తే వాడ పెట్టొచ్చు పైన వాళ్ళు.
దమ్మ తిను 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 తిను.
వచ్చింది. రాయ్
ఇస్త్రాకులో పెడితే తినరేంద్రా?
మీ అక్కడ స్మెల్ ఏదో వస్తుంది కదా, స్మెల్.
దమ్మా స్మెల్ ఏమో.
వెనకాల కూడా పెట్టావు?
శుభ్రంగా.
ఆ, పెట్టు. మూడో అడుగు వచ్చాడు.
ఇంకొకటి కూడా వస్తాను.
వస్తున్నాడా? ఇటు నుంచి తీసుకో రైస్ కొద్దిగా పెట్టు. అడుగు ఆడు మెడలు ఎందుకు గలగలాడుతుంది?
ఇంకో గంట ఎవరు?
గంట ఎవరో పెట్టారు కదా.
పిల్లలు ఎంతమంది వచ్చారు?
పిల్లల దగ్గర రారులే మమ్మీ వీళ్ళు.
ఆగ్రహ.
పిల్లల మమ్మీ ఆరుగురు ఉన్నారు మమ్మీ.
అదే.
నువ్వు అటు వెళ్ళిపో, ఆడికి వెళ్తేనే కరెక్ట్. లేకపోతే వీళ్ళు మాట వినరు. చూడు గ్యాంగ్ గ్యాంగ్ అసలు.
ఓ పిల్లలు కూడా ఇటు వస్తున్నారు సన్నీ. పిల్లలు
మమ్మీ మమ్మీ పిల్లలు వాళ్ళు డైలీ అలాగే తిరుగుతున్నారు. ఇదిగో వీళ్ళు కంచులు
బళ్ళు వస్తున్నాయి కదా అందుకని. దమ్మా.
వాళ్ళే వెళ్తారులే. చూడు అసలు ఆ బుడ్డిది
దా.
పైకి ఎక్కుతుంది మళ్ళీ.
దా సన్నీ.
ఈ పిల్లలే కాదు వస్తారు చూడు వాళ్ళు మళ్ళీ. నీ వెనకాల చూడు పిల్ల, నీ వెనకాల.
ఓలమ్మ, నా వెనకాల ఉన్నావు మీ అమ్మ చిన్న పిల్లలాగా మరి మరి నా అంత
ఆడ అన్నం తినకుండా ఇక్కడికి వచ్చింది ఇది. ఆడ అన్నం తినొచ్చింది.
మరి మరి పోతూనే ఉన్నారా? మరి మా అమ్మని ఏమన్నా మరి పట్టించుకున్నామా నువ్వు? మా అమ్మ నువ్వు తిన్నావా? ఇంకా ఆకలి నాన్న.
ఇగో ఆకు ఇదిగో.
వాళ్ళు తినాల్సిన వాళ్ళు తినలేదు.
ఈ తినాలి తింటున్నారు ఇప్పుడే. వీళ్ళు తిన్నోళ్ళు ఆడ ఇక్కడ వచ్చిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళు తిన్నే.
అది ఇంకో బుడ్డిది వచ్చిందిరా.
గుడ్డిది వచ్చింది, తల్లి వచ్చింది. గుడ్డు తిట్టి వచ్చింది ఏంది మళ్ళీ? హాయ్
అది తినలే అసలుకి.
దా ఇట్రా అరమ్మా దా. దానికి పెట్టు మమ్మీ అటు వెళ్ళు. ఆ, ఆ.
ఈ వైట్ దాన్ని తరుము సన్ని.
ఆ.
సన్ని వాడి బుడ్డి.
ఏయ్, అరే నువ్వు బారా, అరే నువ్వు తిన్నావు, నువ్వు తిని అరుస్తావు పిల్లలు. ప ప పద హొయ్. ఆట ఆడు మాకు నాతో. వీళ్ళు వీళ్ళు తిన్నే మమ్మీ. ఓయ్ ఏ తింటాం గొడవలు వీళ్ళిద్దరూ.
తినరా.
రే నువ్వు నాటకాలు ఆడకు రే.
కానీ కానీ వాడు వస్తాడు కూడా మళ్ళీ.
వాడు వస్తున్నాడు, నువ్వు తొందరగా కానీ మమ్మీ.
వీడు
ఆడు నిన్న నన్ను అసలు మామూలు గురికి ఇలా ఎటు పోతే అది వస్తున్నాడు. వచ్చాడు కూడా నార్మల్గా రాడు, అరుచుకుంటూ వస్తాడు మమ్మీ. అసలు అరుచుకుంటూ వస్తాడు మమ్మీ. వీళ్ళు వచ్చేసారు, వీళ్ళు కూడా వచ్చేసారు మమ్మీ.
మనం వెళ్తే వీళ్ళు మన వెనకాల వస్తారా చెప్తా. ఓ పా నువ్వు బా, మన ఆ ప్లేస్ పా, మన ప్లేస్ మనం వెళ్దాం పదా. వీళ్ళకి కూడా ఆ మూల పెట్టేసి వెళ్దాం.
ఇక్కడ పెట్టేసి ఇంగురా.
పెట్టేసి చెప్తే వీళ్ళకి కూడా వీళ్ళు ఆ పిల్లల దగ్గర రాకుండా ఉంటారు.
ఇంత ఇది అక్కడ
ఆడబెట్టే
తిను. అది కూడా వస్తున్నా వైపు.
పెట్టేసాడా
దమ్మా ఇందా.
వీళ్ళకి ఇదే కరెక్ట్ మమ్మీ. మనం ఆ మూలకెళ్ళే లోపు వీళ్ళు రారు, ఏం లేదు.
అదే అదే మళ్ళీ వస్తున్నారు మన వెనకాల పడి.
ఆ పిల్లల దగ్గరికి వెళ్ళే లోపు వచ్చి ఆ పిల్లల్ని బెదిరియటం మళ్ళీ వీళ్ళ ముగ్గురు కూడా. తల్లి కూడా వచ్చేసిందిలే. మమ్మీ వాళ్ళు వచ్చేస్తారు, మమ్మీ వచ్చేస్తారు, అది వచ్చేసింది చూడు.
వచ్చేస్తున్నారా? ఏ గద్దించి గద్దించి దాన్ని
తిన్న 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 చెప్తే తిన్న వీళ్ళు ముగ్గురు తినటం కోసమే.
గద్దించి.
అసలు మిమ్మల్ని ఆడ చేసిన నువ్వు ఎలా వచ్చావు పరిగెత్తుకుంటా? అసలు చూడు ఆడ తిన్నావు నువ్వు. మమ్మీ ఇది చూడు ఎలా వస్తుంది చిన్నగా తల్లి. పెడిగ్రియా
పెడిగ్రీ వేసే వీళ్ళకి. దమ్మ బుడికి ఇట్రా ఇట్లా కిందకు రా, కిందకు రా, అక్కడ మట్టి అదంతా. సరే
అటు అవతల పెట్టు, అవతల పెట్టు, అవతల పెట్టు చెప్తా.
అవతల పక్కన
అసలు వీళ్ళు
ఇట్రా దా ఇటు.
ఆడ పెట్టి ఆడ బాగుంది.
తిను, నువ్వు తిను తిను. వాళ్ళే తింటారు.